వచ్చిందనుకో, మేము వెనుకబడ్డట్టే కదా. మొదటి గ్రూప్ వెనుకబడ్డదని చెప్పి లక్ష డెబ్బై ఒక్క వేలకు ఒక వన్ పర్సెంట్ ఇచ్చినప్పుడు ఆ నిష్పత్తిలో మేము కూడా నష్టపోయిన వర్గమే కదా. పోనీ లక్ష డెబ్బై ఒకటి కాదు, దాన్ని డబల్ చేసి మూడు లక్షల నలభై వేలకు అని ఇవ్వాలి కదా. దాన్ని డబల్ చేసి మూడు లక్షల నలభై వేలకు ఇవ్వాలి కదా. మూడు లక్షల నలభై వేలకి ఇచ్చిన మాకు పదకొండు శాతం ఉంటుంది. మొదటి గ్రూపుకు అన్ని రకాల వెనుకబాటాన్ని మీరు గుర్తించి జనాభా లేకపోయినా రెండు లక్షల రూపాయలకు వన్ పర్సెంట్ ఇచ్చారు. ఓకే, మేము జనాభా ఉన్నాం, మీరు దాని ప్రకారం ఇవ్వలే, మా వెనుకబాటు ఉన్నది కమిషన్ నివేదికలు సాక్ష్యం. పది శాతం ఉండి ఐదు శాతం పొందడం అంటే ఐదు శాతం మేము కోల్పోయిన వాళ్ళం కదా, నష్టపోయిన వాళ్ళమే కదా. మరి మా వెనుకబాటును చూస్తే వాళ్ళకు లక్ష డెబ్బై ఒక్క వేలకు ఒక వన్ పర్సెంట్ ఇచ్చిన మాకు మూడు లక్షలకి ఇవ్వండి, మూడు లక్షల నలభై వేలకి ఇవ్వండి, మాకు పదకొండు శాతం. జనాభా చూసినా మా వెనుకబాటు చూసినా మా పదకొండు శాతం మాకు వస్తుంది. నెంబర్ త్రీ, ఇక్కడ కమిషన్ ఏదో రకంగా ఈ అత్యంత వెనుకబడ్డ కులం అంటున్న ఆ ఏ గ్రూప్ లోకి వన్ మొదటి గ్రూప్ లోకి అత్యంత అడ్వాన్స్ అయిన కులాన్ని తీసుకొచ్చి పెట్టారు. మళ్ళీ అది పాయింట్. అత్యంత అడ్వాన్స్ అయిన కులం మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఘంటా చక్రపాణి కులం ఏంటిది? పంబాల. వాళ్ళ ఇంట్లోనే ముగ్గురు నలుగురు ప్రొఫెసర్లు ఉన్నారు. వాళ్ళ జనాభా వెయ్యి లేదు, కానీ వాళ్ళు దాదాపు వంద మంది పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు వంద మంది పైగా.